దానికి సమాధానం చెప్పండి. అభిమానం వాళ్ళు ఆత్మహత్య చచ్చిపోతారు రాజకీయాల్లో, అభిమానులు లేని వాళ్ళు తిరిగి దెబ్బలాడుతూ ఉంటారు. మొగుడిని కొట్టి రోడ్డు ఎక్కిన పరిస్థితి ఇవాళ వైసీపీ ప్రభుత్వానికి కనపడుతూ ఉంది. వైసీపీ ప్రభుత్వం వాళ్ళు వైసీపీ నాయకులు మాట్లాడే విధానం చూస్తే మరి చాలామంది విజయసాయి రెడ్డి గారు మీ పార్టీలోంచి బయటికి వెళ్ళిపోయారు, మీ నాన్నగారు సన్నిహితులైన మోపిదే మోపిదేవి వెంకటరమణ గారు బయటికి వెళ్ళిపోయారు, ఎమ్మెల్సీలు రిజైన్ చేస్తూ ఉన్నారు, ఎంపీలు రిజైన్ చేస్తూ ఉన్నారు. ఎందుకో తెలుసా? మీ స్కాముల్లో ఎక్కడ ఇరికిస్తారో, మళ్ళీ మనం కూడా శాశ్వతంగా జైల్లో ఉండాలి అనే ఆలోచనతో ముందు మీ కేసుల నుంచి, ఈడీ కేసుల నుంచి బయటకు వస్తాకే ఈ రాష్ట్రం ఇచ్చిన మ్యాండేట్ని నూట యాభై సీట్లని మీరు వాడుకున్నారు తప్ప, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఇచ్చిన ఓటుని మీరు వాడుకున్నారు తప్ప ఎక్కడా కూడా మీరు ఈ ప్రజలకు న్యాయం చేయలేదు. ఏ రోజు ఢిల్లీ వెళ్ళినా ప్రెస్ మీట్ పెట్టి నరేంద్ర మోడీ గారు మనకి ఏం చేశారని కూడా చెప్పలేని దద్దమ్మ ఉప ముఖ్య ఆ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. మరి ఇవాళ విశాఖ ఉక్కుని ఎంతోమంది ప్రాణత్యాగం చేశారు. ఉమ్మడి రాష్ట్రంలో ఉండగా ముప్పై రెండు మంది ప్రాణత్యాగం చేస్తే వాళ్ళ ఆ రోజు వచ్చిన విశాఖ ఉక్కును కూడా నిలబెట్టుకోలేనటువంటి దద్దమ్మ ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం. పోలవరం ప్రాజెక్టు సర్వనాశనం చేశారు. దానికి ఏం ఆన్సర్ చెప్తారు మీరు? ఏమీ మాట్లాడలేక ఏం చేశారో చెప్పుకోకుండా. సరే, మీరు ఏం నిలబెట్టుకున్నారు? ఏదైతే పూర్తి మద్యపాన నిషేధం చేసి మీ దగ్గరికి ఓటు అడుగుతాకు వస్తానని చెప్పిన పెద్ద మనిషి ఇతను కాదా అని అడుగుతా ఉన్నా, ఈ జగన్మోహన్ రెడ్డి కాదా అని అడుగుతా ఉన్నా. అదేవిధంగా మీరు పెన్షన్ వెయ్యి రూపాయలు చేస్తానని చెప్పి నాలుగు సంవత్సరాలకి సంవత్సరం రెండు వందల యాభై రూపాయలు చెప్పి పెంచారు. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి మేము వెయ్యి రూపాయలు పెన్షను ఒకేసారి పెంచి పాత బకాయిలతో కలిపి ఏడు వేల రూపాయలు ఇచ్చింది నిజం కాదా అని అడుగుతా ఉన్నా. సూపర్ సిక్స్లో భాగంగా గ్యాస్ సిలిండర్లు ఇచ్చాం. ఆర్థిక పరిస్థితిని బట్టి హామీలు అమలు జరుగుతూ ఉంటాయి. అదే పరిస్థితి నువ్వు కూడా అవలంబించిన జగన్మోహన్ రెడ్డి, అది మర్చిపోవద్దు. ఇవాళ కూటమి కూడా ఆర్థిక పరిస్థితిని బట్టి సూపర్ సిక్సే కాదు మరి ఇంకా ఎక్కువ పథకాలు ఇచ్చే అవకాశాన్ని కూడా ఈ ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉందని కూడా మీకు తెలియజేస్తూ ఉన్నా. మరి అంబటి రాంబాబు గురించి చెప్పాలంటే మరి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు, పక్క నుండి బిక్కు బిక్కుమని చూస్తూ ఉన్నారు. ఏం చేస్తారు? ఒక నాయకుడు మాట్లాడుతున్నప్పుడు పక్కన ఉన్న వాళ్ళు ఎవరైనా అలాగే ఉంటారు. ఇప్పుడు నా పక్కన నా మిత్రులు ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారు, ముగ్గురు ఒకసారి మాట్లాడితే మీరు ఎలా రికార్డ్ చేసుకుంటారు? అలా చూస్తూనే ఉంటారు వాళ్ళు. నేను మాట్లాడే అవకాశం.